మన ముఖ్యమంత్రి కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు
ఇది గవర్నమెంట్ ప్రోగ్రాము, మీరు ఓటుని ఎందుకు అడుగుతున్నారు అంటారు. మేము ఓటు అడుగుతున్నాం లేదయ్యా, ఆయన చేయని పని లేదు, పనులు చేశాడు. అలాంటి వ్యక్తినే మళ్ళీ మేము కుర్చీలో కూర్చోబెడతాము. ఏ కుర్చీ?
మీ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మీ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారని. కానీ ఈ దేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి ఈ విధంగా చేయట్లేదు. అటువంటి హానరోరియం ఇచ్చి వాళ్ళ చేత
మరొక ఇద్దరికి గౌరవ అనుపమ డక్కల నుంచి యశోద. లేకపోతే రేపు మార్నింగ్ నుంచి సచివాలయంలోనే సిబ్బంది అందరూ అందుబాటులో ఉంటారు. అక్కడ మీరు ఇచ్చేసేటువంటి గౌరవ సచివాలయాలు గ్రామ పంచాయతీ గ్రామాల్లో కానీ అదేవిధంగా పట్టణంలో కానీ ఉన్నాం. కొంతమంది ఇక్కడ తీసుకు అదేవిధంగా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం తెలియజేస్తున్నాం. తదుపరి శ్రీమతి జగన్నాథం నీలవేణి, వసంతమ్మ, సిద్ధపరెడ్డి వెంకటలక్ష్మమ్మ, పొట్ట రోజారాణి.
అందరినీ గుర్తించి అర్హత ఉంది కాబట్టి మీ అందరికీ స్థలం కేటాయించి స్థలంలో ఇల్లు కట్టుకోమన్నారు. పెద్దలు చెప్పినట్టు ఇల్లు కట్టడం వరకే కాదు, ఆ ఇంటి మీద హక్కు రావాలి మీకు. మీ తర్వాత మీ పిల్లలకి రావాలి. ఇది నా ఇల్లు, ఇది నా హక్కు అనే దానికి పత్రం రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా రిజిస్ట్రేషన్ చేయాలంటే దానికి మళ్ళీ ఖర్చు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీ దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకోవటం లేదు, అంతా గవర్నమెంటే చేసి మీకు ఫ్రీగా ఇచ్చేటట్టు ఇస్తున్నారా? మజ్జిగ ప్యాకెట్లు లేదా మంచినీళ్ళు ఏమైనా ఇస్తున్నారా? 3 లక్షలు ఉంది, కొన్ని దగ్గర 5 లక్షలు ఉంది, కొన్ని దగ్గర 10 లక్షలు ఉంది. స్థలాన్ని బట్టి రేటు మారుతా ఉంది, అది పెరుగుతూ పోద్ది.
ఎంత రేటు ఉన్నా హక్కు మీదంటేనే దానికి విలువ. అది 3 లక్షలు కానీ 10 లక్షలు కానీ ఆ హక్కు కల్పిస్తున్నారు ఈరోజు. రాష్ట్రం మొత్తం మీద 32 లక్షల ఇళ్ళు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క దాని విలువ ఈ విధంగా పోల్చుకుంటే ఎంత అయింది? ఇది ఎవరికైనా మనసు రావాలి కదా ఇవ్వడానికి. అలాంటి మనసున్న మహారాజు ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కడే, అవునా కదా? అంటే ఇవ్వడానికి కూడా మనసు రావాలా? ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తారు, బటన్ నొక్కుతున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఇప్పుడే చేయూత ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి వస్తున్నాం. చేయూత అంటే చాలా మందికి తెలియదు, 18,000 అంటే గుర్తొచ్చేస్తుంది అంతేనా? నేను గడప గడప పోయినప్పుడు చాలా దగ్గరలో ఏమా మీకు చేయూత వస్తుంది కదా అంటే అబ్బాయి మాకు రావటం లేదు అన్నారు. అది ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి అని మాత్రం గుర్తుపెట్టుకుంటారు, అవునా? ఒక ఆడవాళ్ళు ఇచ్చిన డబ్బును ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు. అంటే మిగతా వాళ్ళంటే నా వెనక వరుసలో ఉండే వాళ్ళంతా, ఇక్కడ ఉండే వెనక వరుసలో ఉంటారు చూడు మగవాళ్ళు, డబ్బులు ఇస్తే ఎలా ఖర్చు పెట్టాలో తెలుసు, దాన్ని ఎలా పొదుపు చేయాలా, ఎలా వాడుకోవాలి, ఇల్లు ఎలాగా నడపాలి, పిల్లలకి ఎలా చదువు చెప్పించాలి, ఏ వస్తువు ఎప్పుడు కొనాలి, అది మీ ఒక్కరికే తెలుసు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మీ ఖాతాలో డబ్బులు వేయటం మొదలుపెట్టాడు. మగాళ్ళకి ఈ అకౌంట్లో డబ్బులు వేయటం వల్ల అమ్మఒడిని పేరు పెట్టి పిల్లలకు కూడా మీ అకౌంట్లో వేస్తున్నాడు, చేయూత మీ అకౌంట్లో వేస్తున్నాడు, నేతల నేస్తం అనేది ఇంట్లో ఆడవాళ్ళ మీద అకౌంట్లోనే వేస్తూ ఉన్నాడు. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాడు? ఇందాక చెప్పినట్టు కుటుంబాన్ని ఎలా పెంచి పోషించాలనేది ఆడవారికే తెలుసు కాబట్టి. మరి ఇంత తెలిసిన వాళ్ళు రేపు మళ్ళా ఆ పెద్ద కుర్చీలో ఎవరిని కూర్చోబెట్టాలో మీకు తెలీదా? అంతే కదా? మరి మేము చెప్పాలా ఇక్కడికి వచ్చింది? అడగాల్సిన అవసరం లేదు, మీకే తెలుసు. గడప గడప తిరుగుతున్నప్పుడు మీలో ఎంతమంది కలిసానో తెలియదు కానీ 76,000 ఇల్లు తిరిగినా నేను.
ప్రభుత్వం పక్షాన మాట్లాడే వాళ్ళే. ఇంటికి దగ్గర వచ్చాను కాబట్టి ఏదన్నా చిన్న ఇష్యూస్, చిన్న ఇబ్బందులు ఉంటే అడిగారు. వెంటనే తీర్చగలిగిన తీర్చాం. ఇంకేదైనా ఉంటే ఆఫీసర్లు చెప్పడం జరిగింది. అనుక్షణం మీ గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వం ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అనుక్షణం ఇంకా మేలు చేయాలి అని కోరే వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మనం మన గుండెల్లో పెట్టుకొని తిరిగి ఈ ప్రతిపక్షాలు పచ్చపత్రికలు రకరకాల మాటలు చెప్తారు, మభ్య పెడతారు. ఇప్పుడు ఒక కాగితం పట్టుకొని వస్తున్నారు, మీ ఊర్లో కూడా వచ్చుంటారు, ఒక పచ్చ కాగితం పట్టుకొని వస్తారు, ఆరు పథకాలు అని చెప్పి. అంటే మనం ఇస్తున్న పథకాలే మళ్ళా బొమ్మలు మార్చి పెట్టారు, పేరు మార్చి పెట్టారు. ఇది వరకు అవి చేయలే, ఈసారి మాత్రం చేస్తానంటున్నారు. ఇది వరకు చేయని ఈసారి ఎలా చేస్తాడు? అది మీకే వదిలిపెడుతున్నారు. మీరే తెలివైన వాళ్ళు, మీకే తెలుసు. మీ ఇంట్లో వాళ్ళు మీ మాట వింటారా లేదా? పడేసేయండి ఇళ్లల్లో, అది బయటికి పోకుండా. మీ అందరికీ రాబో ఇది ఈ సంవత్సర కాలం జగన్మోహన్ రెడ్డి గారు నన్ను సమన్వయకర్తగా నియమించి నాకు నా శక్తి కొద్దీ ఆయన సహకారంతో కొద్ది గొప్ప పనులు చేయగలిగిన ఈ 7 కోట్ల పనులైనా, అంటే ఇదివరకు అభివృద్ధి అనేది లేదు. ఏదైనా లెటర్ రాస్తే ఇవ్వటం లేదు అన్నారు. మరి ఈ 7 కోట్లు ఎలా వచ్చినాయి? ఒక్క సంవత్సరంలో చేసాం ఈ టౌన్కి. చేయాల్సింది ఇంకా చాలా ఉంది. రాబో 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డికి సహకారంతో నేను మన ఎంపీ గురుమూర్తి గారి కలిసి వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని మాటిస్తూ మీ అందరి ఆశీస్సులు కోరుకుంటూ మీ
మనకెంతో సమరం కలిగించే రోజు. మీ గృహాలకి పూర్తి అర్హత మీకు అందించే పట్టాలను అందించే ఒక ముఖ్యమైన రోజు. ఏదైతే మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అనే పేరుతో ప్రజలకు సంక్షేమం అందించాలని ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా బలంగా ఉండాలనే ఉద్దేశంతో అనేక సంక్షేమాలు తీసుకురావడం జరిగింది. అందులో పేదలందరికీ ఇంటి కలని నెరవేరుస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో సంతోషకరం. ప్రతి ఒక్కరు కూడా, ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు మన వెంకటగిరిలో జగనన్న లేఅవుట్ లో ఎంతో విలువైన 1.5 సెంటుకి అందిస్తూ ఒక ఇంటి స్థలాన్ని ఇవ్వడం, అందులో మీకు ఒక 3 ఆప్షన్స్ ఇచ్చి ఇంటి గృహాన్ని నిర్మించడం, ఈ రోజు మీరందరూ కూడా పూర్తి హక్కుని పొందే విధంగా మీకు రిజిస్ట్రేషన్ కూడా చేయించడం, ప్రజలకు ఎక్కడ ఇబ్బంది పడకూడదు రిజిస్ట్రేషన్ చేసుకోవడంలో కానీ, మరి ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ అని మన ముఖ్యమంత్రి గారు ఎంతో ఆలోచించి ఎప్పుడు పేదవారి పక్కన నిలుస్తూ వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా మనకు అండగా ఉంటూ, వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే పేదవారికి ఎప్పుడు అండగా ఉండే ప్రభుత్వంగా నిలుస్తూ.